ఇక రగిలే లీడర్ కుమిలే క్యాడర్, రోజు రోజుకో దిగజారుతున్న కాంగ్రెస్ పరిస్థితి. ప్రభుత్వ పార్టీ పెద్దల తీరుపై శ్రేణుల గుస్సా, అధికారం ఉన్నా ఫలితం లేదని నైరాశ్యం, చిన్నా చితగా పనులు కావాలన్నా కష్టమే. కేసీఆర్ హయాంలోనే అందిన రైతు బంధు ఇప్పుడు అవేవీ రావట్లేదని మండిపాటు. కాంట్రాక్టులు, కమిషన్లు ఐదారుగుకేనట. బీఆర్ఎస్ సర్కార్లో పనులన్నీ జరిగినాయి, ఇప్పుడు వ్యవస్థ మొత్తం కుప్పకూలింది. తమ సంగతి ఏందని ప్రశ్నిస్తున్న కార్యకర్తలు జెండా ఎందుకు మోయాలి అంటూ ఆగ్రహం. మంత్రులు ముఖం చాటేస్తున్నారని ఆవేదన, తన నుంచి లంచాలు అడుగుతున్నారని ఫైర్. కాంగ్రెస్ సర్వే 1000% నిజమని స్పష్టం. ఒకవైపు అసమ్మతి కార్చిచ్చు, మరోవైపు సర్వేల్లో ప్రస్ఫుటిస్తున్న ప్రజా వ్యతిరేకత వేసి కాంగ్రెస్ క్యాడర్లో అంతర్మదన మొదలైంది. కొందరు మంత్రుల అవినీతికి, కొందరు ఎమ్మెల్యేల అసంతృప్తికి క్యాడర్ను పూర్తిగా నైరాశ్యంలోకి నెట్టింది. ప్రభుత్వం తమదేనని చెప్పుకోవడమే కానీ పథకాల్లోనూ వారికి దక్కిందేమీ లేదు. కేసీఆర్ హయాంలో పార్టీలతో సంబంధం లేకుండా తమకు దక్కిన సంక్షేమ ప్రయోజనాలు కూడా కాంగ్రెస్ సర్కారు కోతలు కొర్రీలతో దక్కకుండా పోతున్నాయన్నది అత్యధికుల అభిప్రాయం. దీనికి తోడు ఏండ్ల తరబడి పార్టీ కోసం శ్రమించిన తమను కాదని పక్క పార్టీల నుంచి వచ్చి చేరిన వలస ఎమ్మెల్యేలు, నేతలకు పెద్దపీట వేస్తుండడం కూడా వారిని తీవ్ర ఆవేదనకు గురి చేస్తుంది. ఇందులో కొంతవరకు వాస్తవం చెప్పుకోవాలి. నిజంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఏ పార్టీ ఇచ్చేయమనేది, ఈ పార్టీ కూడా అట్లా ఇస్తుందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఏమైంది. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే నరేశం అంటే, ఎందుకంటే మంత్రులు అవినీతి చేస్తున్నారట, ఎమ్మెల్యేలు అసంతృప్తిలో ఉన్నారట. సో కొత్తగా వచ్చిన వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తాను, కొత్తగా వచ్చిన వాళ్ళకు ఈ పదవులు ఇస్తాను, మేము ఎన్ని రోజులు ఉన్న వాళ్ళకు మాకేం పదవులు వస్తాయని చెప్పి గతం అంటే ఎమ్మెల్యేలో అసంతృప్తి ఉందట, పార్టీ క్యాడర్లో అసంతృప్తి ఉందట. కనీసం ఏదన్నా లబ్ధి చేకూరుస్తారు అనుకుంటే కాంట్రాక్టులు కూడా కనీసం కార్యకర్తలకు ఇవ్వాలి. ఓ 100 మంది ఉన్న కాడ తాపకు 10 మందికి, తాపకు 10 మందికి ఇవ్వాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా ఉంటే ఒక ఐదుగురికే ఇస్తున్నారట, మొత్తం మీరే పనులు చేసుకోమంటారట. వాళ్ళ నుంచి గంపగుత్తగా కమిషన్లు స్వీకరిస్తున్నారట. మరి జెండాలు మేము ఎందుకు మోయాలి, ఎందుకు కష్టపడాలి, ఎందుకు ఓట్లు వేయాలి? గతంలో అధికారంలో ఉన్న పార్టీ అన్న అన్ని రకాలుగా వాళ్ళని నడుచుకున్నది, క్యాడర్ను మంచిగా చూసుకుంది. మరి ఇక్కడ క్యాడర్కు ఏం లాభం రాకపోతే పార్టీ జెండా పట్టుకుని తిరుగుడు ఎందుకు, మిమ్మల్ని ఎందుకు గెలిపించడు అని చెప్పి కార్యకర్తలు, నాయకులు నైరాశ్యంలో ఉన్నారట. ఏం చేయాలంటే ఎమ్మెల్యేలు ఏదన్నా పని ఓ కోటి రూపాయల పని ఉన్నప్పుడు దాన్ని 5 లక్షలు, 10 లక్షలు 10 మందికి ఇచ్చి చేసుకోమని చెప్పాలి. దాని ద్వారా వాళ్ళకు ఒక ఉపాధి లభిస్తుంది. సో ఆ విధంగా ఇస్తే కార్యకర్తలు కొంత సంతోషంగా ఉంటారు. ఇంకా కొంత బాగా కష్టపడి పనిచేసి సేవా గుణ వాళ్లకు నామినేటెడ్ పదవిలో కార్పొరేషన్లో ఇవ్వాలి. లేకపోతే రానున్న స్థానిక సంస్థ ఎన్నికలన్నా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్ వాళ్లకు, చైర్మన్ వాళ్లకు పదవులు ఇస్తే ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా అలొకేట్ చేసినట్లయితే వ్యతిరేకత అనేది తగ్గిపోతుంది. ఇది వాళ్ళకు కూడా తెలుసు. కానీ మేము గెలిచినాం అయిపోయింది, 4 సంవత్సరాల దాకా మేమే ఉంటాం కదా, ఎవడు ఓడితే గెలిస్తే మాకేంటి అనే ధోరణిలో ఎమ్మెల్యేలు, మంత్రులు ఉండబట్టే కార్యకర్తలు కష్టాల్లోకి నెట్టివేయబడుతున్నారు.
ఇంకా అవును, మేము కలిశాం, ఫండ్స్పై మాట్లాడుకునేందుకు కూర్చున్నాం, మంత్రులకే ఎక్కువ ఫండ్స్ వెళ్తున్నాయి. ఇంకా సీఎం కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జితో చర్చల తర్వాతే అన్ని విషయాలు చెప్తాం. రహస్య భేటీపై పెదవి విప్పిన అనిరుద్ రెడ్డి, అటు అధిష్టానానికి తాకిన కుంపటి సెగ, రంగంలోకి కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జి, నేడు హైదరాబాద్కు దీపాదాస్ మున్షి. అసంతృప్తి ఎమ్మెల్యేలతో భేటీ, నాకు మెసేజ్ వచ్చింది అంటున్న రాజేందర్ రెడ్డి. సో మొత్తానికైతే ఒక 16 మంది ఎమ్మెల్యేలు సీక్రెట్గా కూర్చొని మంతనాలు చేసుకున్నారు. మాకు ఫండ్స్ వస్తలేవు, మాకు ఎక్కువగా ఫండ్స్ ఇవ్వమని చెప్తున్నా అని అడుగుతున్నాం ముఖ్యమంత్రితోటి. అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షునితోటి మాట్లాడినాక మా నిర్ణయాలు అనేది కూడా వెల్లడిస్తామని అంటున్నారు. ఎందుకనంటే ఉన్న నిధులు మొత్తం ఏ మంత్రికి చూసినా వాళ్ళ నియోజకవర్గాన్ని తీసుకుపోవడం, వాళ్ళే ఎక్కువ మొత్తంలో తీసుకుపోవడం, తీసుకుపోయి ఏమే కాదు 10% కమిషన్ తీసుకుంటారట. ఇక వీళ్ళకి నిధులు కేటాయించకపోతే మరి వీళ్ళ నియోజకవర్గాల్లో అభివృద్ధి జరగకపోతే రానున్న ఎన్నికల్లో గడ్డు పరిస్థితి. ఇంకా ఎవరికైనా ఎట్టుంటుంది, అభివృద్ధి చేస్తేనే కొంత తులమ ఫలం వస్తుంది కాబట్టి వీళ్ళు కూడా దానికి ఆశపడుతున్నారు.